హాయ్ అండి, మన దగ్గర ఒకటి షిఫ్ట్ ఉంది వీడిఐ. అయితే ఇది మన ఛానల్ పేరు అండి, ఇది మన నెంబరు చూసుకోవచ్చు. ఒకసారి చూసిన తర్వాత కాల్ చేయండి సార్. ప్లీజ్ మన కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఒకసారి చూసుకోండి సార్, బయట నుంచి మీకు ఎక్కడ డెంటు పెయింట్ అయినా ఏర్పడుతుంది సార్. అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు మాత్రం అయినా సార్. ఈ వెహికల్ మాత్రం షిఫ్ట్ వీడిఐ మోడల్ వచ్చేసి 2018 ఉన్నాయి సార్. ఇది రీడింగ్ మాత్రం నో గ్యారంటీ సార్. ఇది చూసుకోవచ్చు, వెహికల్ మాత్రం ఇట్లా ఉంది. మీకు చూపిస్తా చూడండి ఒకసారి, ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ సార్. 1,05,000 వరకు ఉంది ఇది చూసుకోవచ్చు. ఇంటర్నల్ చూసుకుంటే ఇట్లా ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇది ఇక్కడ ఒకటి ఉంది ఎయిర్ బ్యాగ్, దానికి కూడా ఒకటి ఉంది. ఓకేనా? ఇది షోరూమ్ ట్రాక్ లేదు కాబట్టి అందుకోసం నేను కూడా రీడింగ్ ఒరిజినల్ చెప్తలే నేను. మీకు ఎటు సైడ్ కూడా చూపిస్తా చూడండి. స్కిప్ చేయకండి సార్, స్కిప్ చేసి చూసి మళ్ళీ మళ్ళీ రిపీట్ అడగకండి ప్లీజ్. నా యొక్క పెద్ద రిక్వెస్ట్ ఇది, అంతకుమించి ఏం లేదు. ఎయిర్ బ్యాగ్ చెప్పినా సార్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఓకేనా? వెహికల్ చూసుకుంటే ఇట్లా ఉంది. రూఫ్ పైన రూఫ్ చూసుకోండి ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. మీకు టచ్ అప్ లైన్ అని చెప్పే కారణం ఏంటంటే ఇక్కడ ఏర్పడుతుంది కదా పైన చిన్న చిన్న టచ్ అప్లు మాత్రం అయినాయి. మీకు ఇది కూడా బీడింగ్ చూపిస్తాను నేను, ప్రతి దాంట్లో చూపిస్తాను. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ పిల్లర్స్ అనేవి మెయిన్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే కారణము, ఒకవేళ యాక్సిడెంట్ అయినా ఇప్పుడు ఏ వెహికల్ కరెక్ట్ ఏ వెహికల్ కాదు అని చెప్పి చెప్పరా సార్ మీకు, అదే చెప్తున్నా నేను. చూసుకోవచ్చు, ఫస్ట్ ఇక్కడ చూసుకోండి, నేను మీకు చూపిస్తాను. చూసుకుంటే ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఐడియా కోసం చెప్పే సార్, నాది వీడియో మీకు కరెక్ట్గా చూస్తే ఒక ఐడియా వస్తుంది సార్, దాన్ని బట్టి చెప్తున్నాను నేను. సార్ దీని ప్రైస్ వచ్చేసి 6 లక్షలు చెప్తున్నాడు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఒకసారి డిక్కీ చూపిస్తా చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లా వర్క్ చేసి అది కూడా చెప్తాను నేను. కాకపోతే ఒకసారి ఇవి చూసుకుంటే మీకు డెంటు పెయింట్ ఏమైనా ఉంటే తెలుసు సార్. ఇది చూసుకోవచ్చు, మీరు ఇంట్లో చెక్ చేసుకోవాలి డ్యామేజ్ ఉన్నాయా లేదా అనేది. ఓకేనా సార్? ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. వెహికల్ కొనే ముందు ఒకటి రెండు సార్లు చూసి తీసుకోమంటాను సార్, నేను అదే చెప్తున్నాను. నేను చెప్పే కారణం అదే. వెహికల్ మెయింటెనెన్స్ మాత్రం ఇట్లా చేసుకున్నారు వాళ్ళు. ఇందులో ఒక స్టెఫినీ ఉంది, జాక్ ఉంది, రాడ్ ఉంది. ఇందులో స్టెఫినీ వచ్చేసి నేను అది కూడా చెప్తాను ఎంత ఉందనేది. స్టెఫిన్ వచ్చేసి ఒక 60-70% ఉన్నది సార్. స్టెఫిన్ మాత్రం ఓకే ఉన్నది. ఓకేనా? కొద్దిగా మెల్లగా వేసుకోవాలి, ఇది కూడా పలిగిపోయిందని తలకాయ నొప్పి. ఓకేనా సార్? ఇంకా సార్ మ్యాటింగ్ అయితే ఓకే ఉంది. ఓకే, మీకు రీడింగ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు రీడింగ్ చూపించాలి, చూపిస్తాను. 6 lakhs చెప్తున్నారు సార్ దీనికి ప్రైస్ మాత్రం. వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇంకొకటి కూడా ఉంది, జెడ్ ఉంది, కాకపోతే మోడల్ తక్కువ అది సార్. రీడింగ్ వచ్చేసి సార్ 1,05,000 ఉంది సార్. ఇది ఒరిజినల్ అయితే చూసుకోవచ్చండి. స్క్రీన్ మాత్రం ఇట్లా ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్గా ఉంది ఇది. మీకు బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లా వర్క్ చేస్తుందో చూపిస్తాను ఒకసారి. ఓకే, చూసుకోవచ్చండి. కెమెరా మాత్రం ఓకే ఉంది, కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? రీడింగ్ వచ్చేసి మాత్రం ఇది ఉంది సార్, 1,05,000 ఉంది. 1,05,000 అంటే అది ఒరిజినల్, అది ఇక అది చెప్పరాదు, అది షోరూమ్ ట్రాక్ అయితే తెలియదు దీనికి. ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తా చూడండి మీకు ఒకసారి. మీకు కూడా చూడొచ్చు, ఇంజన్ సౌండ్ మాత్రం ఎట్లా ఉందండి, చెక్ చేసుకోవచ్చు. ఇవి కూడా చెక్ చేసుకోవాలి ప్రతి దాంట్లో. నేను ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తా. ఇవి చెక్ చెప్తాను, ప్లస్ ఇది కూడా చెప్తాను నేను. చూసుకున్నారా? ఈ మెయిన్ ఇది ఆప్రానా పిల్లర్లు ఖచ్చితంగా చూసుకోవాలి ప్రతి వెహికల్లో. షో పట్టి చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది. ఓకేనా? మీకు ముంగట ప్రాబ్లం ఏం లేదు, చెప్తాను ఒకసారి. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంటాయి సార్ ఇవి. హెడ్ లైట్ చూసుకుంటే మాత్రం, ఇండికేటర్ చూసుకుంటే మాత్రం ఓకే ఉంది. కింద ఫోగ్ ల్యాంప్ కూడా వస్తుంది. కాకపోతే ఇది కొంచెం కొంచెం డ్యామేజ్ అంటే లోపలికి పోయింది ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా లోపలికి పోయింది ఇది. ఇండ్లకు ఇది ఆల్రెడీ ఓకే వర్క్ చేస్తుంది. కాకపోతే ఇది కొంచెం ఏమంటారు ఫీడ్ లాగా అయింది అన్నట్టు, ఇది కొంచెం డస్ట్ పోయింది. ఇది హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ప్లస్ మిర్రర్ సైడ్ చూసుకుంటే మిర్రర్ సైడ్ కూడా ఇండికేటర్స్ ఓకే వస్తున్నాయి. దీన్ని కూడా ఇటు సైడ్ కూడా ఓకే వర్క్ చేస్తుంది. బాగా చెక్ చేసుకోవచ్చు అండి. మీకు తొందర తొందర చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, అయినా స్కిప్ చేస్తున్నారు. ఓకేనా సార్? ఓకే, ఓవర్లా వెహికల్ మాత్రం ఇట్లా ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఎట్లా ఉంది అది కూడా చెప్తా, చూపిస్తా చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ ఇండికేటర్ చూసుకుంటే మాత్రం ఓకే ఉందండి, పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా ఓకే ఉంది. పైన మాత్రము పెద్ద డెంట్ పెయింట్ అంటే ఏం లేవు, చూసుకోవచ్చు ఇది కూడా. కాకపోతే ఇక్కడ కొంచెం మీకు కనిపిస్తుంది కదా, నేను ఆల్రెడీ చెప్తున్నాను, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది చూసుకోండి. ఇక్కడ మాత్రం టచ్ అప్ లైన్ అయ్యి ఏర్పడుతుంది. ఓకేనా సార్? బీడింగ్ చూసుకుంటే నేను బీడింగ్ చూపిస్తాను చూడండి. నేను తర్వాత మీకు ఏసీ చెప్తాను నేను ఎట్లా ఉందనేది, ఏసీ కూడా చూపిస్తాను. చూసుకుంటే బీడింగ్ మాత్రం ఇట్లా ఉందండి. ఇదైతే యాక్సిడెంట్ ఏం లేదు, చూసుకోవచ్చు. మీకు డాట్స్ కనిపిస్తున్నాయి కదా. ఓకేనా? ఇది కూడా చూపిస్తా చూడండి. ప్రతి వెహికల్లో ఇవి మస్ట్ సార్ ఇవి చూసుకోవడం అనేది. మీరు ఎవరు చూసుకుంటారా చూసుకోరా తెలియదు, కాకపోతే నేను చెప్తున్నాను మీకు ఒక ఐడియా ప్రకారం చెప్తున్నాను. నేను ప్రతి వెహికల్ చూపించిన కారణం ఏంటంటే ఇవి ఇప్పుడు ఒక్కసారికి రీచ్ అయిందంటే వీడియో నెక్స్ట్ టైం వేరే వాళ్ళకి రీచ్ కావచ్చు, అందుకోసం ప్రతిసారి చూపించాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇది కూడా చూసుకోవచ్చు. నోటిఫికేషన్ అందరికీ వస్తాయి సార్. సరే మన సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ఆల్ ఉంటాయి కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ ఉంటే సార్ ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ పెడతాను సార్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ముంగటి టైర్స్ కూడా చూసుకుంటే టైర్ ముంగటి మాత్రం ఒక 40-50% ఉంటాయి సార్ టైర్స్ ఇవి. నేను ఇటు సైడ్ చూపిస్తున్నాను నేను. బ్యాటరీ వచ్చేసి ఈ సంవత్సరం సార్ 4వ నెల 24 ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు ఇది కూడా.
నెక్స్ట్ ఇది చూసుకుంటే ఇది మాత్రం తక్కువ ఉంది సార్. ఇది ముంగటి మాత్రం ఇది ఒక 30, 20, 30% ఉంటుంది. ఇది చాలా తక్కువ ఉంది. ఇది అది ఓకే ఉంది కానీ ఇది మాత్రం తక్కువ ఉంది. నెక్స్ట్ వెనక సైడ్ చూసుకుంటే మాత్రం వెనక సైడ్ మాత్రం బాగా తక్కువ ఉన్నాయి సార్. ఈ వాంటెడే ఈ 10% కూడా లేవు. ఇదిగా ఇక నేను చెప్పడం ఎందుకు, మీరు చూస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. టైర్స్ మాత్రం వాంటెడ్ ఉంటాయి. మనం ఫుల్ ఓపెన్గా చెప్పేసుకుందాం సార్. ఇది కూడా సేమ్ అంతే ఉంది. రెండు డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది చెక్ చేసుకోవచ్చు. డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి. మీకు ఫుల్ క్లియర్గా చెప్తున్నా, తర్వాత స్కిప్ చేసి చూసి మళ్ళీ నన్ను నేను చెప్పలేదు చూపించలేదు అని చెప్పి ఎవరు అనుకోదు సార్. మీకు క్లియర్ కట్గా చెప్తున్నాను, చూపిస్తున్నాను. నేను చెప్పాల్సిన రీతిలో కరెక్ట్ చెప్తున్నాను నేను, కానీ చూసే వాళ్ళు చూస్తలేరు, నా ఉద్దేశం అది. ఓకేనా సార్? ఓకే, ఇప్పుడు మీకు గ్లాస్ చూపిస్తా చూడండి సార్. దీని ప్రైస్ వచ్చేసి 6 lakhs చెప్తున్నాను సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. నేను ఏసీ ఆన్ చేస్తా చూడండి ఒక్కసారి. అంటే మీకు చూడమంటే మీకు కనిపిస్తాను కాదు, కాకపోతే నేను చెప్తా కాబట్టి ఒక ఐడియా మీకు కూడా వస్తాయి కదా. ఓకే ఓకే సార్, నేను ఏసీ ఆన్ చేసినాను. ఏసీ మాత్రం ఓకే పర్ఫెక్ట్ ఉంది. ఏసీకి అయితే ప్రాబ్లం ఏం లేదు. నేను రీడింగ్ కూడా చూపించాను, 1,05,000 అని చెప్తున్నాను. ఇక్కడ ఉన్నది చెప్తున్నాను నేను. మీకు back side camera okay work చేస్తుంది, అది కూడా చూపిస్తాను నేను, అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా సార్? ఓకే, మీకు గ్లాస్ చూపిస్తా చూడండి. ఓకే, ఏసీ చూసుకోవచ్చు సార్. ఏసీ కూడా ఆన్ చేసిన ఆల్రెడీ. స్క్రీన్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్ ఇది. మీ ప్రతి దాంట్లో ఉండకపోవచ్చు, కాకపోతే నేను ఉన్నది మాత్రం చెప్తున్నా నేను. ఓకే, మీకు ఇప్పుడు గ్లాస్ చూపిస్తా చూడండి. గ్లాస్ అనేది మీకు ఏదైనా డ్యామేజ్ అయిందా లేకపోతే చేంజ్ అనేది ఒకటి ఐడియా వస్తుంది. ఇక్కడ బి సిరీస్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ బి సిరీస్ ఉంది ఇక్కడ. మీకు కనిపిస్తుందా లేదా అనేది కరెక్ట్ ఐడియా లేదు, చూసుకోవచ్చు. కొంచెం లోపలికి ఉన్నది ఇది. ఇది కూడా చూసుకుంటే సేమ్ బి సిరీస్ ఉంది సార్ ఇక్కడ. ఓకేనా? ఒకటి నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది కూడా సేమ్ బి సిరీసే ఉంది. ఏదైతే చేంజ్ లేదు గ్లాసులు అయితే మీకు చూపిస్తున్నాను చెప్తున్నాను కాబట్టి ఒక ఐడియా అనేది నాకు కూడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను. ఇది ఓకేనా? ఇది కూడా సేమ్ ఉంది. ఇటు సైడ్ కూడా ఓకే ఉంది. కనిపిస్తుందండి. ఓకేనా? కొంచెం చూసుకోండి ప్లీజ్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి సార్. కొంచెం సపోర్ట్ చేయండి అంటే నార్మల్గా ఏమంటారు, నలుగురు షేర్ చేయండి. ఓకేనా సార్?
చాలా వరకు చూస్తున్నారు, అంటే ఎట్లా చూస్తున్నారు అంటే స్కిప్ చేసి చూస్తున్నారు, మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. నా పెద్ద రిక్వెస్ట్ ఇదే, ప్రతి ఒక్కరిని కోరుకునేది, నా కుటుంబ ఫ్యామిలీ అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కోరుకునేది ఇది ఒకటేనండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే కాల్ చేయండి సార్, ప్రాబ్లం ఏం లేదు, అది గ్యారంటీ. ఓకే అండి, ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర షిఫ్ట్, మారుతి సుజుకి షిఫ్ట్ ఉందండి. ఓన్లీ షిఫ్ట్ VDI model చేసి 2018 ఉంది. రీడింగ్ మాత్రం 1,05,000 వరకు ఉందండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, దానికి మాత్రం కన్ఫర్మ్ చెప్తున్నాను నేను. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ మాత్రం ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. డబల్ కీస్ ఉన్నాయి. టైర్స్ మాత్రం వాళ్ళు చూపించాను. ముంగటి మాత్రం ఒక 30-40% ఉంటే వెనకే మాత్రం ఖచ్చితంగా వాంటెడ్ ఉన్నాయి సార్. టైర్స్ మాత్రం వేసుకోవాల్సిందే. మీరు చూస్తలేరు వీడియో. మీకు ఫుల్ ఒక ఐడియా రావాలంటే మీరు ఖచ్చితంగా చూడాలి సార్. చూడకపోతే దానికి మాత్రం నేను రెస్పాన్సిబిలిటీ కాదు సార్. ఏదో ముందట మొత్తం స్కిప్ చేసి చూసేసి ఫైనల్గా రేట్ చెప్తారు కదా, వాడే చెప్తారు కదా అని చెప్పేసి అనుకోకండి. అట్లా నేను చెప్తున్నాను. కొంతమంది రేట్స్ అడుగుతున్నారు, ఒకటి చెప్పాలి మీకు. రేట్స్ అనేది సార్ అది నా ఇష్టంతో చెప్పే రేట్స్ కాదు సార్. అది ఒకరికి 10 రూపాయలు ఎక్కువ రావాలనుకుంటారు, ఒకరికి 10 రూపాయలు తక్కువ కావాలనుకుంటారు. తీసుకున్న వాళ్ళకి తక్కువ కావాలి, అమ్మే వాళ్ళకి ఎక్కువ కావాలనుకుంటారు. ఓకేనా సార్? అది ఆలోచించండి ఒకసారి. నా సొంత వెహికల్ నేను ఖచ్చితంగా సార్ నేను మాట్లాడడానికి నాకు ఉంటుంది అర్హత, కాకపోతే వేరే వాళ్ళ వెహికల్ గురించి నేను రేట్స్ ఎక్కువ అనకండి సార్ ఇవి. ఓకేనా సార్? దీని ప్రైస్ వచ్చేసి 6 లక్షలు చెప్తున్నారు సార్ ఓనరు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెన్ ఉంటే మీరు కూడా మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ మన కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.